ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది VAMSI గారికి నచ్చిన కథలు కొన్ని ఎంపిక చేసుకుని ఆయన ఒక పుస్తకం పాఠకుల ముందుకి తీసుకువచ్చారు. అదే VAMSI కి నచ్చిన కథలు. అందులోంచి డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు గారు రాసిన తల్లీ పిల్ల అనే కథ ఇప్పుడు మనం విందాం. పిల్లను 6 నెలలు దాటని పసిదాన్ని చివరిసారిగా మనసారా ముద్దు పెట్టుకుందా తల్లి. గుండె కద్దుకొని ఏడ్చింది. మనసులో దీవించుకుంది. వదల్లేక వదల్లేక వదిలింది. నడి రోడ్డు మీద ఒక ప్రక్కగా. పసిదాని ఒళ్ళు నొప్పి పుడుతుందేమోనని బాధ పట్టుకుంది. ఆమె కట్టుకున్న చింపిరి పేలికల చీరలోంచి ఒక ముక్క చింపింది. దాన్ని రోడ్డు మీద పరిచి పిల్లను జాగ్రత్తగా పడుకోబెట్టింది దానిమీద. పిల్ల ఇదంతా చూడ్డం లేదు. ఇందాకెప్పుడో నిద్రపోయింది. నిద్రలో నవ్వుతుందెందుకు? తనని చూసేనా? తల్లి ఊహాది. దూరంగా మనుషులు వస్తున్న చప్పుడు అస్పష్టంగా వినిపించింది. తన పొరపాటు తెలిసి వచ్చింది తల్లికి. పిల్ల మీద ప్రేమ కొద్దీ ఇంకా ఇక్కడే ఉంటే ఎలా? తన ఆశ ఏమైపోవాలి? అప్పుడప్పుడే వ్యాపిస్తున్న వెలుతురులో పసిదాన్ని ఆఖరిసారిగా చూసుకుంది. చిన్నగా కదిలి పక్కనున్న పార్కులోకి వెళ్ళిపోయింది. పార్కులోంచి మరీ దూరంగా, పసిది తనకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోలేదు. రోడ్డు ఒక మాదిరిగా కనిపించేలా ఉన్న ఒక గుబురుగా ఉన్న ఒక మొక్క ఆకుల్లో దాక్కుని కూర్చుంది. పిల్ల కనిపిస్తూనే ఉంది ఆకుల సందుల్లోంచి, ప్రహరీ గోడ చువ్వల్లోంచి అస్పష్టంగా. ఏడ్చిందింకా. తన కూతురు, తన పిల్ల, తనకు మొదటగా పుట్టిన బంగారు తల్లి. ఎలా దాన్ని వదిలేయటం? తనకు చేతులెలా వచ్చాయి? తన హృదయం పాషాణం, తన చేతులు ఇనుపవి. అందుకే ఏడ్చింది ఏమీ చేతకాక. ఏడుస్తుంది. తన పిల్లను చేజేతులా వదిలేయాల్సి వచ్చినందుకు ఏడుస్తుంది. కానీ చేసేదేముంది లేకపోతే? తన దగ్గర పెట్టుకుని ఎలా కష్టపెడుతుంది? తను అనుభవించే బాధలు ఆ పసిదానికి కూడా ఎలా పంచుతుంది? అది తన కూతురు, బంగారు తల్లి. దాని రంగు బంగారు వన్నె, మొహంలో రాజకళ. తనలాంటి అసమర్థురాలు, అప్రాచ్యురాలు, అర్భకురాలు ఎలా పెంచుతుంది? పెంచగలిగిన సామర్థ్యం తనకేది? అసలు గొప్పింట్లో పుట్టవలసిన పిల్ల అది. రాజభోగాలు అనుభవించాల్సిన పిల్లది. కర్మం కాలి తన కడుపును పుట్టింది. దాని తప్ప అది పుట్టడం? తన తప్పు అంతకన్నా కాదు.
అయితే చూస్తూ చూస్తూ ఎలా దాన్ని బాధల పాలు చేయటం? అందుకే అతను తన మొగుడు ఏం చెప్పాడు? ఇప్పుడు లేడు, చచ్చిపోయాడు. తిండి లేకే చచ్చిపోయాడు. చచ్చిపోతూ తనని కావిలించుకున్నాడు, ఏడ్చాడు. ఒసేవ్, నేను పోతున్నానే, పసిదాని భారమంతా నీదే. దాన్ని మనలాగా కష్టాలు పడనీయకు. ఏ జన్మలోనో మనం చేసుకున్న పుణ్యం వల్ల అది పుట్టింది. మనకి దేవత. దాన్ని ఏం చేస్తావో నీ శక్తి, నీ ఇష్టం, పోతున్నా అంటూ పోయాడు. దానికప్పుడు 4 నెలలు. అతను పోయి 2 నెలలైంది. తనకి ఈ పెద్ద భారం అంటగట్టి పోయాడు. తను గొప్పగా అంత ఇదిగా ఎలా పెంచుతుంది? అదేమైనా ఆలోచించాడా? పోయేవాళ్లకి మతులుండవు. తమకు చేతగానివన్నీ ఇంకొకరి మీద రుద్ది పోతారు. ఈ 2 నెలలు దాన్ని ఎలా పెంచింది? రాజభోగాలు అనుభవింపచేయటం ఎవరితరం? అతను బ్రతికి ఉన్నన్నాళ్లు చేసిన పనేమిటి? అడుక్కున్నాడు. తను అదే. అయితే తన కోరిక ఎలా తీరడం ఆలోచించింది. తన ప్రేమను చంపేసుకుంటే, ఎవడో డబ్బు గలవాడికి దాన్ని అర్పించేస్తే, తను కుళ్ళని చావని, అది సుఖపడుతుంది, తనకదే చాలు. కాని డబ్బు గలవాడికి దాన్ని ఇవ్వటం ఎలాగా? తన స్థితి చూస్తూ ఎవడు పుచ్చుకుంటాడు? ఒకటే ఉపాయం, అదే ఇప్పుడు చేసింది. డబ్బు ఉండి పిల్లలు లేని వాళ్ళు ఎందరు లేరు. వాళ్ళెవరైనా చూస్తారు, తీసుకుపోతారు. దైవప్రసాదమని మురిసిపోతారు, పెంచుకుంటారు. అదే 10,000. కళ్ళనీళ్లు తుడుచుకుంది. ఇద్దరు ముగ్గురు మనుషులు అప్పుడే అటు నుంచి పోయారు. అయితే రోడ్డు పక్కగా పడి ఉన్న పిల్లను వాళ్ళు చూడలేదు. ఇంకా ఆత్రంగా రోడ్డుకేసి చూడసాగింది. దూరంగా ఎవరో వస్తున్న చప్పుడు. హృదయం జల్లుమంది. వెంటనే ఏదో గుర్తొచ్చింది. మొన్న అది ఆ హృదయం లేని రాకాసి ఏం చేసింది? తనకి కొడుకు పుట్టగానే చేతులు వెనక్కి విరిచేసింది. కాళ్ళు బాగా సాగదీసేసింది. చూస్తుంటే తనకే కళ్ళు తిరిగాయి. తన భయం చూసి నవ్విందది. పైగా లేకపోతే ఎలా గడవడం అనేసింది. దానికి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. పెద్ద కూతురు తప్ప మిగిలిన అంతా అంతే. పెద్దది అన్నీ సరిగ్గా ఉండి ఏం లాభం? శీలం చిచ్చి. తన కూతురు రాణి, అటువంటివేమీ చూడకూడదు, వినకూడదు. దానికి ఆ గతి ఎందుకు పడుతుంది? ఏ శ్రీమంతుని ఇంట్లోనో వెండి కంచంలో అన్నం తినేస్తూ హాయిగా ఉంటుంది.
ఒక్కసారిగా ఆలోచనలు తెంచివేసుకుంది. ఒక మనిషి పసిదాని దగ్గర నిలబడి ఉన్నాడు. దాని వంక తీక్షణంగా చూస్తున్నాడు. ఆ మనిషి వంక పరకాయించి చూసింది. ఊహూ, తనకన్నా ఎక్కువే, కాని ఊహించుకున్న వారిలో ఎన్నో వంతు. థూ, వీళ్ల సంగతి తనకు తెలుసు. తమకన్నా కష్టాలు. పొద్దున్నే ఇంట్లోంచి బయలుదేరి ఎక్కడో కూర్చొని ఏమిటేమిటో రాస్తాడు. తమకెవరూ అధికారులు లేరు, వాళ్లకుంటారట. తప్పు వస్తే చీవాట్లు పెడతారట. బ్రతికుండగా నాన్న చెప్పేవాడు, వాళ్ల బ్రతుకులు తమకన్నా నానా కష్టాలు. ఈ మనిషి అటువంటి రకం. ఎందుకట్లా చూస్తారు పిచ్చి తల్లి వంక? తన దారిన తన పోకూడదు, కొంపదీసి దాన్ని తీసుకోడు కదా. ఏమిటది, ఎందుకట్లా ముందుకు వంగుతున్నాడు? చేతులు జాపుతాడేం? తీసుకుంటే తీసుకుంటే ఎలాగా? వేగంగా కొట్టుకుంటున్న గుండెతో, అదురుతున్న కళ్లతో ఆరాటంగా చూసింది. కాని ఆ మనిషి పిల్లని తీసుకోలేదు. ఒక క్షణం తటపటాయించి ఆగిపోయి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. హమ్మయ్యా అనుకుంది. రోడ్డు మీద రద్దీ ఇంకా సరిగా ప్రారంభం కాలేదు. అప్పుడప్పుడు ఒకళ్ళిద్దరూ వచ్చిపోతున్నారు. 10 నిమిషాల వరకు పసిదాని వంక మరెవరూ చూడలేదు. ఆరాటం హెచ్చిపోయింది తల్లికి. అదిగో అదిగో అనుకుంది చటుక్కున. ఒక ఆయన లంబోదర విగ్రహం వస్తున్నాడు. పిల్లవంకే చూశాడు. బాగా దగ్గరకు వచ్చి మొహంలో మొహం పెట్టి చూడసాగాడు. సిల్క్ లాల్చి, పంచె, చేతికి వాచి, మెళ్ళో గొలుసు, ఆయన గొప్పతనానికి మచ్చుతునుకలు. పార్కులోంచి తదేక దీక్షగా చూస్తున్న తల్లి ఇవన్నీ పసిగట్టింది. ఆయన ఎంత డబ్బున్నవాడో! ఓ పెద్ద మేడ, మేడ నిండా షోకులు, షికార్లకి కారు. పసిది ఆయన చేతుల్లో పడితే ఓ భలే! చూసింది. ఏమిటి తీసుకున్నాడా? ఆయనకు పిల్లలు లేకుండా ఉంటే బావుండు. ఏమిటది అమాంతంగా దాన్ని ఎత్తుకున్నాడు? ఆ పాలబుగ్గల మీద బొర్రమీసాలు తగిలేట్టు ముద్దు పెట్టుకుంటున్నాడు. పిచ్చితల్లికి గుచ్చుకోదు. కానీ నిజంగా ఆయన తీసుకువెళ్తే భగవాన్ నీకు 1000 దండాలు అనుకుంది. ఆయన అలా ఎత్తుకునే పిల్లను హృదయానికి హత్తుకొని 4 అడుగులు వేశాడు. తల్లి ఆనందంతో కళ్ళు మూసుకుంది. దీవించి, నువ్వు రాజభోగాలు అనుభవించు తల్లి, వెండి కంచంలో బువ్వ తిను, గొప్పవాళ్ల బట్టలు కట్టుకో, ఇంకా ఇంకా చాలా. కళ్ళు తెరిచింది. అదేమిటి ఆయన ఆగిపోయాడు? ఒకసారి నలువైపులా చూశాడు. ఇంకోసారి పిల్లదాన్ని ముద్దు పెట్టుకున్నాడు. 5 నిమిషాలు తటస్థంగా నిలబడిపోయాడు.
ఏం చెయ్యాలి? తీసుకునేదా వద్దా అనేది ఆయన కళ్లల్లో స్పష్టంగా తెలుస్తుంది. రెపరెపలాడుతున్న కళ్లతో భయంగా ఆత్రంగా చూసింది తల్లి. దింపివేస్తున్నాడు. ఏమనుకుంటున్నాడో తనకి తెలీదు. ఎలా తెలుస్తుంది? ఏడ్చింది లోపల. ఆయన వెళ్ళిపోతున్నాడు. ఏ ఆ అనుమానం ఎందుకు? పిల్లదానికి ఏం తక్కువయింది? చరచరా పార్కులోంచి లేచి వెళ్ళి ఆయన కాళ్ల మీద పడి పిల్లను తీసుకోమని ప్రార్థిద్దామనుకుంది. కానీ ఎలా సంభవం? తను చెప్పినంత మాత్రాన చేత ఆయన అలా చేస్తాడని ఏమిటి నమ్మకం? వెళ్ళిపోయాడాయన. పిల్లని పడుకోబెట్టి దాని వంక అలాగే చూస్తూ విడవలేక విడవలేక వెళ్ళిపోయాడు. తల్లి కళ్ళ క్రింద ఉన్న మొక్క ఆకులు తడిసిపోయాయి. ఇంకెవరైనా వస్తారేమో. ఎందుకు రాకూడదు? తనకి అదృష్టం ఉంటే భాగ్యవంతులకేం కొదవా? సాధ్యమైనంత దూరం దృష్టి సారించి చూసింది. ఇద్దరు వస్తున్నారు ఈసారి. మామూలు మనుష్యులు. పిల్ల ఉన్న వైపే నడుస్తున్నారు. ఒకడు చూశాడు అందులో. ఆగిపోయి పక్కవాడికి కూడా చూపించాడు. ఇద్దరూ పిల్లని సమీపించి ముట్టుకోలేదు. కొంచెం దూరంగా నిలబడే తర్క వితర్కాలు మొదలుపెట్టారు. ఎలా మారిపోయిందో కాలం. ఎవరో తల్లి, హృదయం లేనిది, కన్నబిడ్డను ఇలా వదిలేసి పారిపోవడానికి మనసెలా ఒప్పిందో. ఎవరికి పుట్టిన పిల్లో ఇది? ఎవరికో ఏమిటి, ఒక ఆడదానికి. పిల్లలు ఆడదానికే పుడతారన్న సంగతి నాకు కూడా తెలుసు. నా ప్రశ్న ఏమిటంటే, మొగుడికి పుట్టినట్లయితే ఇలా వదులుకోవడం ఎందుకు సంభవిస్తుంది? నిజం నిజం, ఎవరితోనో రంకు సాగించి ఏ బిడ్డో పుడితే ఇలా అఘోరించటం ఎన్ని చూడట్లేదు పత్రికల్లో. పిల్ల ఎలా ముద్దొస్తుందో చూడు, ఆ తల్లికి చేతులెట్టా ఒప్పాయో అసలు. మనకెందుకు, మన దారిన మనం పోదాం, ఇక్కడుంటే ప్రమాదం కూడాను. వెళ్ళిపోయారు. తల్లి నిట్టూర్చింది. ఎవరూ పిల్లను తీసుకోరా? ఉన్న కొద్దీ ఎండ ఎక్కువవుతుంది, పసిది బాధపడదు, ఏం చేయటం? ఇంకో 10-15 నిమిషాలు గడిచాయి. పసిదాన్ని డబ్బుగల వాళ్ళు ఇంట్లో పెరిగే యోగ్యత లేదా? ఎవరూ తీసుకోరేం, చూడకుండా పోతారేం అంటూ మనసు ఆవేదన పడుతుంది. పిల్లకు కళ్లల్లో ఎండ ప్రవేశించి నిద్ర చెడగొట్టింది. తల్లి చూసేటప్పటికీ ఏడుస్తుంది. తల్లి హృదయం తహతహ కొట్టుకుపోయింది. పిల్లది ఏడుస్తోంది బావురుమని. ఎంతోమంది అటునుంచి పోతున్నారు, దాని వంక చూడట్లేదు. దాన్నెందుకు బాధ పెట్టడం? తను తల్లేనా? తనది హృదయమేనా? ఏడుపు తనకు కర్ణ కఠోరంగా ఉంది. ఇంక చూడలేదు. ఏమైనా కాని పిల్లని తీసుకోవాల్సిందే తను. తీసుకుని హృదయానికి హత్తుకోవాల్సిందే. లేచింది, కళ్ళు తుడుచుకుంది, 2 అడుగులు వేసింది.
ఆగిపోయింది చటుక్కున. ఒక మనిషి పిల్ల దగ్గర నిల్చొని ఉన్నాడు. దాని మొహం వంక తదేక దీక్షతో చూస్తున్నాడు. తల్లి అతని వంక పరకాయించి చూసింది. హృదయం జల్లుమంది. తనలాంటి మనిషే, ముష్టివాడు. ముష్టివాడు పసిదాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. వాడి మొహం వంక చూసి భయం చేతనో మరెంచేతనో ఏడుపు మానేసింది పిల్ల. నిర్భయంగా భుజం మీద వేసుకున్నాడు. ఒకసారి అటూ ఇటూ చూసి గబగబా నడిచి వెళ్ళిపోయాడు. భయంతో ఆవేశంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయింది తల్లి. ఏం జరిగింది? ఏమిటి సంభవించింది? తన ఆశలు, దాన్ని, ఆ బంగారు తల్లిని అలా రోడ్డు మీద నిర్భయంగా వదిలేసిన తన కోరిక, ఆశ వ్యర్థమైపోవలసిందేనా? తన కూతురు లక్షాధికారి ఇంట్లో సకల సుఖాలు అనుభవించాలనుకున్న తన వాంఛ ఇలా నాశనమైపోవలసిందేనా? ఇలా జరిగిందేంటి? ఏ డబ్బు గలవాడో ఎందుకు తీసుకోపోకూడదు? తన పక్కన దాక్కుని పొంచి చూస్తుంటే ఈ ముష్టి వెధవ తనలాంటి వాడే తీసుకుపోతాడా ఆ బంగారు తల్లిని? పెంచడానికేం తహాతుంది? తనకే లేదే, తనకన్నా వాడేం బాగా పెంచగలడు? తన దగ్గర కన్నా వాడి దగ్గర ఏం సుఖపడుతుంది? ఏం చేయటం? తన కూతుర్ని తను పెంచుకోలేదా? తన కూతురు తనకు బరువా? అయితే వాడిస్తాడా? తన కూతురని రుజువేమిటి? నిరూపించమంటే మరి ఏం చేయటం? ముందు చేయవలసింది వాణ్ణి అనుసరించటం. వాడి నివాసం ఎక్కడో కనిపెడితే తర్వాత ఏదో ఏమిటో చేయవచ్చు. బయలుదేరింది. నడిచింది పరిగెత్తినట్లు ముష్టివాడి అడుగుజాడల్లో. పిల్లజాడ పసిగట్టుకుంటూ నడిచింది. కనిపించాడు. నడక తగ్గించింది మెల్లగా. తెలియకుండా అనుసరించింది. చిన్న పాక, 10 తాటాకులుంటాయి. అక్కడ ఆగాడు ముష్టివాడు. పిల్లను తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఏడుద్దామనుకుంది తల్లి గట్టిగా బావురుమని. పసిదానికి ఆకలి వేస్తుందేమో, పాలు ఎలా, వాడింట్లో ఎక్కడుంటాయి? ముష్టివెదవయ్యే తనిలాగే. తన పిల్లేనని చెబితే ఇవ్వడు, దబాయిస్తాడు, బయటికి గెంటుతాడు, లాభం ఉండదు. ఒకటే ఉపాయం, సాయంత్రం దాకా ఎలానో సహించాలి. ఆ తర్వాత వాడింట్లో ఎవ్వరూ లేనప్పుడు చూసి మెల్లిగా పిల్లను తీసుకుని జారిపోవాలి, అంతే. అంతకు తప్పితే వేరే గత్యంతరం కనిపించలేదు. వాయిదా వేసుకుంది సాయంత్రానికి. వెనక్కి వెళ్ళిపోయింది. సాయంత్రం కనుచీకటి సమయంలో ఆ తాటాకుల కొంప చుట్టూ తచ్చడసాగింది తల్లి. వాడు ఇంట్లో ఉన్నట్టు లేడు, అడుక్కునేందుకు పోయి ఉంటాడు. పోతే వాడి పెళ్ళాం అది బయటకు పోయే వరకు ఎదురుచూస్తుంది. తల్లి హృదయం తల్లడిల్లిపోతుంది పిల్లను చూడాలని. అమిత ఆతృతతో ఉదయం నుంచి ఎలా గడిపిందో, ఎక్కడెక్కడ తిరిగిందో తనకే తెలీదు.
ముష్టివాడి పెళ్ళాం బయటికి వచ్చింది. ఏదో పని మీద ఎటో వెళ్ళిపోయింది. తల్లికి గుండెలు కొట్టుకున్నాయి. ఎలా అయినా సరే ఇంట్లో దూరాలి, పసిదాన్ని తీసుకోవాలి, ఎత్తుకు పారిపోవాలి. పొద్దున్న పొద్దున్న తను ఏం చేసింది? ఎవరైనా తీసుకుపోవాలని కూతుర్ని వీధిలో విడిచిపెట్టింది. ఇప్పుడు తనే తీసుకుపోవాలని ఆందోళన. అటూ ఇటూ చూసింది, ఎవరూ కనపడలేదు. ఆలస్యం చేయలేదు, చటుక్కున పరిగెత్తింది, పాకలో దూరింది. లోపల గుడ్డిదీపం వెలుగుతోంది. ఏది, ఎక్కడుంది పిచ్చితల్లి? చూసింది. పక్కన చాప మీద పడుకుని ఉంది పిల్ల. ఆనందంతో ఒళ్ళు మరిచింది. పసిది తన పిల్లే. ఉత్సాహంగా ముందుకు వంగింది. తన పిల్లను, బంగారు తల్లిని, భోగభాగ్యాలతో తులతూగడానికి ఉద్దేశించబడిన కన్న కూతుర్ని, అదృష్టం లేక ముష్టివాడి ముష్టింట్లో చిక్కుకుపోయిన పసిదాన్ని తన చేతుల్లోకి తీసుకోవడానికి. కెవ్వుమంది ఒక్కసారిగా. తల తిరిగిపోయింది. గుడ్డు దీపపు వెలుతురు అస్పష్టంగా పిల్ల ఒంటి మీద పడుతుంది. కళ్ళు ఏవి? కళ్ళు ఏమైపోయాయి? పసిది గుడ్డిదా? కాళ్ళు అదేమిటి అలా వంకర తిరిగిపోయి కుంటిది కూడానా? అది చూసి ఆ తల్లి మనసు ముక్కలైపోయింది. ఎంత కష్టం వచ్చినా తన పిల్లను తనే సాకి ఉంటే ఈరోజు ఆ తల్లి ఇంత బాధకు గురయ్యేది కాదేమో. సృష్టిలో మాతృప్రేమ అంత గొప్పది మరొకటి లేదండి. బిడ్డకు ఆకలేస్తే తల్లి పేగు తల్లడిల్లుతుంది. బిడ్డ కంట కన్నీరు కారితే తల్లి గుండె చెరువవుతుంది. ఇవ్వడం మాత్రమే తెలిసింది మాతృప్రేమకు మాత్రమే. తల్లి తన సంతానాన్ని ప్రేమించటమే కాదు, అవసరమైతే త్యాగాలు చేస్తుంది. బిడ్డ బావుండడం కోసం తను చూడకుండా దూరంగా ఉండడానికి కూడా సిద్ధపడుతుంది. ఇలా తల్లి మనసుకు అడుగడుగునా అద్దం పడుతూ ఉత్కంఠభరితమైన కథనంతో మలుపులతో మెరుపులతో సాగిన ఈ కథ తల్లి గుండెనే కాదండి, ఎవ్వరి గుండెలనైనా బరువెక్కిస్తుంది.